పండగ అంటేనే ముక్కా సుక్కా ఉండాల్సిందే. అందులోనూ ఇంకా దసరా పండగ అంటే మన తెలంగాణ వాళ్ళకి స్పెషల్ పండగ, ఇంకా పెద్ద పండగ కూడా. మరి మా ఇంట్లో ఈ దసరా స్పెషల్స్ ఏంటో చూసేయండి. చికెన్, మటన్, బోటి, తలకాయ ఇవన్నీ వండడం పెద్ద తలనొప్పి అని ఈజీ అండ్ సింపుల్ గా మటన్ కర్రీ ఒకటే వండిన. చికెన్ తింటే మటన్ తినని వాళ్ళు, మటన్ తింటే చికెన్ తినని వాళ్ళు లేరు. అందరము మటన్ తింటాము, అందుకే ఇలా మటన్ ఒకటే వండిన. బగారన్నం, పూరీలు ఇవి లేకుండా పండగనా? మా ఇంట్లో అయితే అసాధ్యం. ఇవన్నీ మనం ఎప్పుడు వండుకునేదే, తినేదే. కానీ ఇప్పుడు మనతో పాటు లేని మన ఇంట్లో పెద్ద వాళ్ళకి ఈ దసరా రోజు నైవేద్యం పెట్టే తినాలి. అట్లనే మేము కూడా మా మామయ్యకి, మా మామయ్య వాళ్ళ అమ్మకి, నాన్నకి, అంటే మా అమ్మమ్మకి, మా తాతకి, ఈ ముగ్గురికి మూడు విస్తర్లలో నైవేద్యం పెట్టి వాళ్ళకి నచ్చిన డ్రింక్ పోస్తున్నాము. మరి అలా నైవేద్యంగా పెట్టింది ఎవరు తినాలి అంటే మా ఇంటి వారసులు, మా ఆయన, మా ఇద్దరు పిల్లలు. మా ఇంట్లో ఏ పండగ అయినా ఇలా మా ఫ్యామిలీ అందరం ఒకే దగ్గర కూర్చొని ఒకేసారి తింటాము. ఇందులో మా చిన్నన్న ఒకరు మిస్ అయినరు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి ఆయుధ పూజ అయిపోయేంత వరకు దసరా పండగకి కూడా రాడు. అప్పటికే ఆఫ్టర్నూన్ 1:30 అవుతుంది. అందరం ఆకలిగా తినే బిజీలో ఉంటే మా లల్లుబాబు మాత్రం ఆగమాగం చేస్తుండు. ఇంతకీ మీ ఇంట్లో దసరా స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి.